ఎవరినో అరెస్ట్ చేస్తూ ఉన్నారు, చేసుకోండి చూద్దాం. ఒక్కటి కూడా నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టిన ఒక్క కేసు కూడా నిలబడితే నన్ను అడగండి. ఇవాళ నేను చెప్తున్నా కదా, 4 సంవత్సరాలకు విచారణకు వస్తా, 5 సంవత్సరాలకు విచారణకు వస్తా, లేకపోతే సంవత్సరానికి విచారణకు వస్తా. విచారణకు వచ్చి సాక్ష్యాధారాలు కోర్టులో ప్రవేశపెట్టి ఆర్గ్యుమెంట్స్ అయ్యి ఒక్క కేసు నిలబడితే నన్ను అడగండి. అన్నీ కూడా పేక మేడల్లాగా కట్టి మా మీద కక్ష తీర్చుకోవాలని, రాజకీయ పార్టీని అణిచేయాలని చేసేటటువంటి ప్రయత్నమే తప్ప, నేను ఒక మాట చెప్తాను చంద్రబాబు నాయుడు గారు, మమ్మల్ని నువ్వు అణచాలంటే ఒకటే మార్గం, సూపర్ 6 మొత్తం అమలు చేయి, ఇచ్చిన షణ్ముఖ ముఖాన్ని మొత్తం అమలు చేయి, ఇచ్చిన 142 వాగ్దానాలు అన్నింటినీ అమలు చేశాయి. శభాష్ చంద్రబాబు అంటారు. నువ్వు అమలు చేసేది చచ్చేది లేదు. ఒక సంవత్సరం ఎగ్గొట్టేసావు అమ్మఒడి, అదే తల్లికి వందనం. మళ్ళీ బస్సు ఏమో ఆగస్టు 15 నుంచి అంటావు, సిలిండర్లు ఏమో సరిగ్గా ఇవ్వవు, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచో ఇస్తానంటావు. అన్ని వాయిదాలు వేసుకునే పద్ధతి తప్ప.